దేవుని ప్రజలారా, మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మరి యొక్క సమయంలో మరి ఈ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి మీరు ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీరు ఎంతగా సబ్స్క్రైబ్ చేస్తే, ఎంతగా వింటే, ఎంతగా లైకులు చేస్తే, ఎంతగా షేర్ చేస్తే అంతగా అనేకులు చూడటానికి అవకాశం ఉంటుందని నేను గ్రహించి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి గమనించి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరి ఈ సమయంలో దేవుని మాటలు కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. జకరియా గ్రంథంలో నుండి కొన్ని మాటలు, అలాగనే మరి ప్రియమైనటువంటి వారులారా, దాంతో పాటుగా మార్కు సువార్తలోంచి కొన్ని మాటలు కూడా మనం ధ్యానం చేసుకుందాం. ముందుగా జకరియా గ్రంథంలోంచే కొన్ని మాటలు మనం చూసుకుందాం. 9వ అధ్యాయము 9వ వచనం నేను చదువు వినిపిస్తున్నాను చూడండి. సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చిచున్నాడు. దేనికి స్తోత్రం, దేనికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి వారులారా, మరి ఈ సమయంలో దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, సీయోను నివాసులారా, నీవు ఏ ఊరిలో ఉంటే అదే సీయోను, ఆ ఊరికి నువ్వు నివాసమై ఉన్నావు. కనుక ఇక్కడ చెప్పబడుతుంది, సీయోను నివాసులారా మీరు ఉల్లాసముగా ఉండాలి. ఉల్లాసం అంటే సంతోషముగా ఆనందముగా ఉండాలి అని చెబుతూ ఏం చెప్తున్నాడు, యెరూషలేము నివాసులారా, యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలారా మీరందరూ కూడా ఎలా ఉండాలంటే ఉల్లాసముగా ఉండాలి అని చెప్పేసి చెబుతూ ఏమంటున్నాడు, బహుగా సంతోషించాలి అని చెప్పేసి చాలా చక్కనైనటువంటి మాటను మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. బహుగా సంతోషించాలి, ఉల్లాసించాలి. దేనిని బట్టి అంటే అక్కడ దిగుని చెప్తున్నాడు, నీ రాజు, నీ దేవుడైనా నీ ప్రభు అయినటువంటి రాజు అయినా యేసు క్రీస్తు అనబడినటువంటి మనుష్య కుమారుడు ఎలా వచ్చిచున్నాడట? నీ రాజును నీతిపరుడైనంటే, నీతిపరుడంటే నీతికి ఆధారముగా జీవించినటువంటి వ్యక్తి, అవినీతిలో జీవించిన వాడు కాదు, అన్యాయము చేసేవాడు కాదు, యథార్థతను తప్పిపోయేవాడు కాదు, యథార్థముగా నీతిగా న్యాయముగా తిరిగినటువంటి వ్యక్తి, అందరికీ న్యాయం చేసేటటువంటి వ్యక్తి, అందరికీ నీతిని బోధించేటటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి ఎలా వస్తాడట?
రక్షణ గలవాడు, ఆయన నీకు రక్షించగలిగేటటువంటి వ్యక్తి. యేసు క్రీస్తు అన్న మాటకి రక్షించి నిన్ను అభిషేకించేటటువంటి వాడని అర్థం. ఆ వ్యక్తి వచ్చేటప్పుడట ఎలా ఉంటుందట? ఆయన దీనుడై ఉంటాడట, దీనత్వము కలిగి ఆయన ఉంటాడని తెలియజేయబడుతూ ఉంది. అంతేకాదు, రెండో మాటగా చెప్తున్నాడు, గాడిదను గాడిద పిల్ల మీదను ఎక్కి కూర్చుండి ఆయన నీ యొద్దకు వచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా చక్కనైనటువంటి మాటను పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని సంగమ, మరి అదే రీతిగా మనం చూసినట్లయితే మార్కు సువార్తలో కూడా మనకి 11వ అధ్యాయంలో మనకి 12వ అధ్యాయంలో మనకి కనిపిస్తుంది. సారీ, 11వ అధ్యాయమే, తప్పుగా అనుకోకండి. 11వ అధ్యాయంలో చెప్తుంది, వారు యెరూషలేమునకు సమీపించి ఒలీవ కొండ దగ్గర ఉన్న బెత్సేగే బేతనియాను గ్రామాలకు వచ్చినప్పుడు ఆయన తన శిష్యులలో ఇద్దరిని పిలిచాడు. అక్కడ నెరవేర్పు గురించి చెప్పాడు. ఆ నెరవేర్పు ఇక్కడ జరగాలి గనుక జెకర్యా గ్రంథంలో నుండి తీసుకొచ్చి ఇక్కడ మనకి చూపిస్తూ ఉన్నాడు. మీ ఎదుటనున్న గ్రామమునకు వెలుడి చెప్తున్నాడు. చక్కనైనటువంటి మాట. మీరు మీ ఎదుట ఉన్నటువంటి గ్రామానికి వెళ్ళండి. వెళ్తే అక్కడ ఏం జరుగుతుందంటే, ఆ గ్రామంలో మీరు ప్రవేశించగానే కట్టబడి ఉన్నటువంటి, అంటే తాడేసి కట్టి పెట్టేసి ఉన్నటువంటి ఒక గాడిద పిల్ల కనిపిస్తుంది. దానిని విప్పుకొని రండి అని చెప్పాడు. అయితే అలాగనే వారు ఇప్పుకు రావటం జరిగింది. ఇప్పుకొచ్చిన తర్వాత ఇక్కడ ఏం జరిగింది అనేది మనం ఆలోచన చేస్తే అక్కడ చూడండి, గాడిద పిల్లను ఎందుకు విప్పుచున్నారని వారిని అడిగిరి. అందుకు యేసు శిష్యులు యేసు ఆజ్ఞాపించినట్టు వారితో చెప్పగా వారు పోనిచ్చారంటే వారు అడిగారు ఎవరి గురించి అని, యేసుని గురించి అని చెప్పారు. చెప్పిన వెంటనే వాళ్ళు ఏమన్నారంటే, అయితే ఇప్పుకు వెళ్ళండి బాబు, మేము తప్పుకుంటాం అనేసి వాళ్ళు తప్పుకున్నారు. వీళ్ళు గాడిదని తీసుకుని వచ్చారు. అయితే వారు ఆ గాడిద పిల్లను యేసునద్దకు తీసుకొని వచ్చి తమ బట్టలు విప్పి దానిపైన వేయగా అది ఆయన దాని మీద కూర్చుండెను. అనేకులు తమ బట్టలను దారి పొడుగునా పరచరి, కొందరు తాము పొలములలో నరికిన కొమ్మలను పరచరి. మరియు ముందు వెలుచుండిన వారందరూ యేసును చూచిచుండిరి. చూచిచూ వాళ్ళు ఏం చెప్తూ ఉన్నారంటే, దేవునికి మహిమ కలిగిన చాలా చక్కనైనటువంటి మాటలు చెప్తూ ఉన్నారు. ఈ రోజున మనం చెప్పగలుగుతూ ఉన్నామా? ఆలోచించేద్దాం. వారేం చెప్తున్నారు? జయము జయము యేసునికే జయము కలుగునుగాక అని చెప్తున్నాడు. ఇక చూడండి, జయమైన మాటకు అర్థం ఏంటంటే, మీరు క్షమింపని ఎడల పరలోకమందుండు మీ తండ్రియు చూడండి, హోషన్న జయము అనే మాటకు అర్థం ఏంటంటే హోషన్న, హోషన్న జయమే అనే మాట పలుకుచూ వారు ఏం చేస్తున్నారంటే, ప్రభు పేరిట వచ్చి వాడు స్తుతింపబడునుగాక, వచ్చుచున్న మన తండ్రి అయిన దావీదు రాజ్యము స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలంలో జయము అని కేకలు వేయిచుండిరి. చాలా చక్కనైనటువంటి మాటలు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. యేసు ప్రభు వారు ఆయా పట్టణంలోనికి వెళ్ళి గాడిదను విప్పుకొస్తే యేసు ప్రభు వారు ఏం చేశారంటే గాడిద పిల్ల మీద, గాడిద మీద కూడా ఆయన కూర్చోవటం జరిగిందంటే గాడిద గురించి ఇక్కడ రాయబడలేదు, కానీ గాడిద పిల్ల గురించి రాయబడింది. ఆ గాడిద పిల్ల మీదట ఆ శిష్యులందరూ కూడా బట్టలు విప్పి వాటి మీద వేస్తే వాటి మీద అంటే ఆ వస్త్రాల మీద యేసు కూర్చొని ఉండగా అయా ఆయనతో పాటుగా వచ్చినటువంటి వారందరూ కూడా ఏం చేస్తున్నారంటే దారి పొడుగున, చూడండి, ఇది విమర్శన కాదు, ఒకప్పుడు నేను నడిచినటువంటి స్థితిని బట్టి చెప్తున్నాను. దేవతా విగ్రహాలను మోసేటప్పుడు ఆ విగ్రహాన్ని ఎవరైతే ఎత్తుకుంటారో ఆ వ్యక్తి ఆ వస్త్రాల మీద నడవటానికి దారి పొడవునా కూడా పండగ నాడు లేదా పండగ ముందు రోజు ఈ చివరి నుంచి ఆ చివరికి వస్త్రాలు పరుస్తూనే ఉంటారు. పిల్లల్ని దారిలో వేస్తూ ఉంటారు, వాళ్ళని దాటుకుని వెళ్ళాలి, ఈ గెట్టాలు పట్టుకుని వెళ్ళే వ్యక్తి. అలాగనే యేసు గాడిద మీద వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేశారంటే దారి పొడవునా వస్త్రాలను పరిచారు. పరిచినప్పుడు ఈ జనాలు ఏమయ్యారంటే ఆ వస్త్రాల మీద యేసు, యేసు శిష్యులు గాడిదతో పాటుగా ఆ వస్త్రాల మీద నడుచుకుంటూ వెళ్ళటం జరిగింది. ఆ వెళ్చుండేటప్పుడు వీరేం చేస్తున్నారంటే హోషన్నా జయమే, జయము కలుగునుగాక అని వాళ్ళు పలుకుచు ప్రభు పేరట వచ్చి వాడు స్తుతింపబడునుగాక అంటే యేసు ప్రభువు దేవుని పేరట అంటే రాజు పేరట వచ్చేటటువంటి వ్యక్తి స్తుతి పొందునుగాక, స్తుతింపబడునుగాక, స్తుతికి అర్హుడు ఆయనే అని చెప్పేసి వారు పలుకుచు ఆయనను తీసుకొని వెళ్తూ ఉన్నారు. అదిగో చూడండి, వచ్చుచున్న మన తండ్రి అయిన దావీదు రాజ్యము స్తుతింపబడునుగాక. దేవుని రాజ్యం ఎవరిది అంటే దావీదుది. ఆ దావీదు రాజ్యంలో నువ్వు నేను కూడా పాలి భాగస్తులము. కనుక ఆ మాట చెప్తే ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే ఆ మూడో మాటలో చెప్తున్నాడు, సర్వోన్నతమైన స్థలములలో జయము కలుగునుగాక అంటే దేవుడు స్తుతింపబడునుగాక. ఏమని అంటే హోషన్నా అని. అదే ఇక్కడ అర్థం రాశారు అని కేకలు వేయిచుండిరి. అంటే సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ అనే మాట ఎందుకు పలకాలి అంటే ఉన్నతమైనటువంటి స్థలంలో, గొప్ప స్థలములలో, దేవుణ్ణి స్తుతించుచున్న స్థలములలో దేవునికే మహిమ కలగాలి అని మనుష్యులకు కాదు. అందుగురించే అంత చక్కనైనటువంటి మాటను మనకి యేసు ప్రభు వారు ఈ వాక్యం ద్వారా తెలియచేస్తూ ఉన్నారు. కావున ప్రియమైనటువంటి వారులారా, ఒక్కమారు మీరు ఆలోచించండి, దేవుని ఘనపరచండి, దేవుని స్తుతించండి, దేవునికి బిడ్డలుగా స్థిరపరచబడండి. అప్పుడు దేవుడు మిమ్ములను కూడా దీవించి ఆశీర్వదిస్తాడని తెలియచేస్తూ చివరిగా ఒక మాట నేను చెప్పి ముగించేస్తాను. ఇక్కడ పలకవలసినటువంటి మాట ఏంటంటే, హోషన్నా జయమే, జయమే హోషన్నా అని పలుకుతూ యేసు ప్రభు వారిని ఆరాధించవలసిన వారమై మనము ఉన్నాం. ఈ విషయాన్ని గమనించాలని తెలియచేస్తూ నేను ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా. దేవుడు మిమ్మలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.